ఏపీలో నకిలీ మద్యం ప్రకంపనలు సృష్టించింది. మరి చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో నకిలీ మద్యం శిబిరం వెలుగులోకి వచ్చింది. మరి ఎక్సైజ్ అధికారులు కూడా తనిఖీలో బయటపడినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. మరి ఈ నకిలీ మద్యం తయారీతో సంబంధం ఉన్నట్టు ఆరోపణలు రావడంతో తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి పైన పార్టీ వేటు వేసింది. మరో నేతపై కూడా చర్యలు తీసుకుంది. అయితే దీన్ని వైసీపీ అస్త్రంగా మార్చుకుంది అని ఆరోపణలు చేస్తుంది అని అనుకుంటున్నారు. అయితే ఈ నిందితులు వైసీపీ కాంగ్రెస్ పార్టీతో నేతలతో ముందస్తు ఒప్పందం కుదుర్చుకున్నారు అన్నటువంటి అనుమానం మాకుందని అంటున్నారు టీడీపీ వాళ్ళు. మరి అయితే ఇవేవి పట్టించుకొని వైసీపీ అదే పనిగా ప్రచారం చేస్తుంది. అయితే దీనిపైన కేవలం టీడీపీ నేతలు మాత్రమే కౌంటర్ ఇస్తున్నారు. బీజేపీ బీజేపీతో పాటు జనసేన నేతలు స్పందించకపోవటం అన్నది కూటమిలో గ్యాప్ ఉంది అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. మరి ప్రారంభంలో పర్వాలేదు, కూటమి అధికారంలోనికి వచ్చిన తొలి ఏడాది మూడు పార్టీల మధ్య సమన్వయం బాగానే నడిచింది. మరి ఇది ఉమ్మడి ప్రభుత్వం కావడంతో ఏ పార్టీపై రాజకీయంగా విమర్శలు వచ్చినా తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మూడు పార్టీలపైన ఉంది అని అనుకుంటున్నారు. కానీ గతంలో చాలా పరిణామాల విషయంలో మూడు పార్టీలు సమన్వయం చేసుకుంటూ సాగాయి. ఇప్పుడు ఈ నకిలీ మద్యం వ్యవహారంలో మాత్రం తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తుంది వైసీపీ. కానీ దానిని అడ్డుకోవడంలో దానికి సపోర్టుగా బీజేపీ కానీ జనసే జనసేన నేతలు కానీ ఎవరు ముందుకి దానిపైన స్పందించకపోవటం అన్నది చెప్పుకునేటటువంటిది అని చెప్పుకోవాలి. మరి ఇలా అయితే కష్టమే అని అనుకుంటున్నారు. మరి కూటమిలో పదిహేనేళ్ల పాటు కొనసాగాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బలంగా కోరుకున్నారు. తెలుగుదేశం పార్టీతో సమన్వయం చేసుకుని ముందుకు సాగాలని సూచిస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి లేదని చెప్పుకోవాలి. కూటమిలో మాత్రం తాము ఉన్నామన్న విషయాన్ని మూడు పార్టీలు మర్చిపోతున్నాయి. ఆ పార్టీపై ఆరోపణలు వచ్చాయి కదా, తామెందుకు స్పందించాలి అన్నటువంటి రీతిలో జనసేనతో పాటు బీజేపీ నేతలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి మరి వారిపై చర్యలు తీసుకుంది పార్టీ నాయకత్వం. గత వైసీపీ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుకు భిన్నంగా చంద్రబాబు ముందుగానే చర్యలు తీసుకున్నారు వారిపైన. కానీ ఎందుకో ఈ విషయంలో మాత్రం జనసేనతో పాటు బీజేపీ సహాయ నిరాకరణ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇలానే ముందుకు సాగితే కూటమిలో ఇబ్బందికర పరిస్థితులు రావడం ఖాయము. నమస్తే.